లేట్ లేట్ లేట్, ఎప్పుడు లేటేనా బాబు? లేట్ శ్రీమన్నారాయణ, ఈ రోజు ఎందుకు లేట్ అయింది?
సార్ నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా సార్?
రెండు చెప్పండి.
లేదు సార్, ఒకటే చెప్తాను. మా పెద్దమ్మ చాలా సీరియస్గా హాస్పిటల్లో ఉన్నారు, వెళ్ళి చూసొస్తున్నాను.
పోయిందా?
లేదు సార్, పోతుందని వెళ్ళాను, పోలేదని వచ్చేసాను.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే క్షేమంగా హాస్పిటల్లో ఉన్నారు.
ఇదిగో మళ్ళీ అబద్ధం చెప్తున్నావు. క్షేమంగా ఉంటే హాస్పిటల్ ఎందుకు ఉంటుందయ్యా? అసలు నీకు పెద్ద మనిషి ఉందా?
లేదు సార్.
మరి నాతో ఎందుకు అబద్ధం చెప్పావు?
లేటుగా వచ్చానుగా, కారణం ఏదో చెప్పాలని.
అబ్బబ్బబ్బా, నీ సిన్సియారిటీ నిజాయితీతో నన్ను చంపేస్తున్నావయ్యా. అసలు నీ సర్వీసులో ఎప్పుడైనా టైంకి వచ్చావా?
ఒకే ఒక్కసారి కరెక్ట్ టైంకి వచ్చాను సార్.
ఆహా,
నేను కరెక్ట్ టైంకి వచ్చాననే ఆనందంతో బ్యాంక్ మేనేజర్ నన్ను కౌగిలించుకుంటాడు అనుకున్నాను, కానీ హార్ట్ అటాక్ వచ్చి పోయాడు సార్.
నువ్వు కరెక్ట్ టైంకి వస్తే బ్యాంక్ మేనేజర్ పోయాడా?
అవును సార్. ఆ తర్వాతే మీరు వచ్చారు. అప్పటి నుంచి సెంటిమెంట్గా లేట్గా రావడం మొదలు పెట్టాను సార్.
ఇప్పుడు నువ్వు చెప్పేదంతా నిజమేనా?
మీకెందుకు సార్ డౌటు? రేపు కరెక్ట్ టైంకి వస్తాను, అప్పుడు మీకే తెలిసిపోతుంది.
No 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 no, నీ సెంటిమెంటే కంటిన్యూ అవని. నేను ఇక్కడ బ్యాంక్ మేనేజర్ గా ఉన్నంతకాలం నువ్వు ఏ రోజు నీ కరెక్ట్ టైంకి రావడానికి వీల్లేదు. వీల్లేదంటే వీల్లేదు. You go.
నా సూట్ కేసు
ఇస్తాను, go.
Thank you sir.
Mister Srimannarayana, పంక్చువాలిటీతో మనుషులను చంపకయ్యా.
Good morning. Morning.
సరాసరి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు చినరాజా వారు. బ్రేక్ఫాస్ట్ చేస్తారా?
Yes yes.
మరి రోజు తమరు గన్ షూటింగ్ చెయ్యందే టిఫిన్ కాదు కదా, టీ కూడా ముట్టరు కదా. చినరాజా వారు, ఇదిగో గన్ రెడీ, ఇందులో గుళ్ళు రెడీ,
యాపిల్స్ రెడీ.
అది ఈ మధ్య చిన్నరాజా వారు అలవాటు మార్చుకున్నారు కదా.
అదేం కుదరదు కదా. ఇదిగో రివాల్వర్,
ఇవిగో యాపిల్స్. కాకపోతే ఒకటి, ఈసారి యాపిల్స్ మీ తల మీద పెట్టుకోవాలి, ఆయన పేలుస్తాడు.
Come on shoot.
పిచ్చి నాన్నలు, మీకు ఈ మధ్య తెలివి ఎక్కువైంది, వెర్రి తగ్గుతోంది.
ఎప్పుడు అందలంగా ప్రాక్టీస్ మీ తలల మీదే కదా.
కరెక్ట్. అన్నలు గారు, నాన్నలు రెడీ, వాళ్ళ నెత్తిన కాయలు రెడీ.
త్వరగా కాల్ చేయండి.
అలాగే అలాగే, కానీ చూస్తూ చూస్తూ కాల్చలేను. లత ఆశీర్వాదం. ఓ పని చేయండి, నా కళ్ళ గంతలు కట్టి.
కళ్ళ గంతలు ఎందుకు బాబు, మామూలుగానే కాల్చొచ్చు కదా.
శ్రీమన్నారాయణ, ఎవరిని కాలుస్తావు, ఎలా కాలుస్తావు, ఎవరైపోతారో అని భయపడి చస్తున్నావయ్యా.
అనలు గారు, వీడు చిన్నరాజా కాకపోతే మనం చస్తామండి.
నోరు పోయి. సీనియర్ వెళ్ళ నేను చెప్పిన మాట వినకుండా బోడి జూనియర్ వెళ్ళ నువ్వు చెప్పిన మాట విని నెత్తి మీదకి తెచ్చుకున్నావు.
ఏది ఏమైతేనే వీడు చిన్నరాజా గారు అయితే బాగుండు.
ఎలా అవుతాడు? వాడు ఎప్పుడో చచ్చిపోయాడు కదా.
వాడు చచ్చినా సరే వీడు చిన్నరాజా అవ్వాలి. దేవుడా దేవుడా దేవుడా.
ఇటు అటు కాదు, కొంచెం కిందకి.
కొంచెం పైకి.
నేను అదే కోరుకుంటున్నాను.
కొంచెం కిందకి.
నన్ను కన్ఫ్యూజ్ చేయకండి, నేను కాలుస్తాగా.
నిజమైన వారు క్రియేట్ చేసావు బావా.
Thank you.
చిన్నరాజా వారు జరిపిన కాల్పుల్లో మరణించిన వారి సంఖ్యతో బ్రతికిన వారి సంఖ్యతో ఇంకా తేలలేదు.
ఇదిగో
చూడండి బాబాయిలు, ఎప్పుడు మన గురి తప్పదు, తప్పలేదు. ఇప్పుడు నా గురంతా మన ఎస్టేట్ వ్యవహారాల మీద. చూడండి, మన ఎస్టేట్ అకౌంట్స్ ఉన్న బ్యాంక్ మేనేజర్స్ అందరినీ పిలిపించండి. బ్యాంక్ లో డ్రా చేసిన డబ్బుకి ఎస్టేట్ ఖర్చులకి ఏదైనా తేడా వచ్చిందో ఈసారి నా తుపాకీ గుండు దూసుకెళ్లేది మీ గుండెల్లోనే. జాగ్రత్త, టేక్ కేర్, ఖబర్దార్. Follow me.
Okay.
అన్నలం గారు, సందేహం లేదండి, వీడు చిన్న రాజయ్యే.
మీ సందేహములతో మమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు.
నోరు బయటరా. కన్న తండ్రుల తల్ల మీద కాయలు పెట్టి కాల్పిస్తున్నారంటే అసలు మీరు మా కన్న కొడుకులేనా?
ఇప్పుడు అందిన తాజా వార్త,
మేము సేట్ చమన్లాల్ అండ్ బ్రదర్స్ కొడుకుల బట్టక.
ఎవరు చెప్పారా మీకు?
మన కోట్లో గుమస్తా చెప్పాడు.
మన సామాన్లన్నీ వచ్చినాయో లేదో చూడమ్మా. ఏమేమంటావు?
అదే నేను అడుగుతున్నాను, ఏమిటిది?
బ్యాక్ పోర్షన్ గుద్దింది చాలక నన్ను ఏమిటని అడుగుతావా?
పెద్ద బ్యాక్ పోర్షన్ ఎవరు గుద్దారు? నువ్వే గుద్దావు. నా బ్యాక్ పోర్షన్ ఏమైనా లేలని లారీయా? కిస్మి అని రాసుందా?
చాలా ఆపోయా. నీలాంటి రైల్వే రోమియోలు చాలా మంది చూసాం గానీ మోహన్ చూడు ప్లాట్ఫామ్.
నేను ప్లాట్ఫామ్, నువ్వే రైల్వే చెత్త బోగివి. ఇంజన్ కనపడితే చాలు డాష్ ఇచ్చేయడమేనా? నేను ఒకటి రెండు మూడు అని సామాన్ లెక్క పెడుతుంటే
ఏంటని పెద్ద బోడి సామాను?
నాది బోడి సామానా? నీదే బోడి బోడి పెట్టే.
అయ్యో, నా పెట్టె కింద పడేస్తావా? మర్యాదగా నా పెట్టె తీసుకొచ్చి నాకు ఇవ్వు.
నువ్వే మర్యాదగా నా పెట్టె తీసుకొచ్చివ్వు. తీసివ్వు.
ఇదిగో పెట్టి.
అది
ఇది నా పెట్టి.
పోవే రైల్వే చెత్త భోగి.
ఈ పెట్టెలో ఏమున్నాయి శ్రీ?
షిరిడీకి వెళ్ళొచ్చిన పెట్టెలో ఏముంటాయి? రుద్రాక్షమాలలు, విభూతి గడ్డలు, పటిక బెల్లం, కాశీ చెంబు ఉంటాయి.
అది సరే గాని నా లెడ్జర్ మీద సంతకం పెట్టలేదు.
రేపు పెడతాను.
అబ్బా, సంతకమేగా పెట్టేసే శ్రీమన్నారాయణ.
ఈ చెక్కు క్యాష్ చేసుకోవయ్యా బాబు, లేట్ అయితే చెక్కు చెల్లదయ్యా శ్రీమన్నారాయణ మహాప్రభు. ఇది క్రాసుడు చెక్కు.
నిన్న కూడా ఇలాగే పెన్నులో ఇంక్ అయిపోయిందని వెళ్ళిపోయావు కదమ్మా. అలా చేస్తే లెడ్జర్ ముందుకెళ్ళేది ఎలాగమ్మా?
ఈ మాట మరీ ఇంత ముందుకొచ్చి చెప్పాలమ్మా? కాస్త దూరంగా ఉండు.
ఏ దగ్గరకొస్తే యవ్వనం ఏమన్నా రాలిపోతుందా?
చూడు, నాకు చీర వాసన అంటే అసలు పడదు. ఆడగాలంటే పరమ అసహ్యం.
చీర వాసన పడదా? మళ్ళీ అసహ్యమా? ఈ వేమన శతకం ఎన్నాళ్ళు చదువుతావో నేను చూస్తాగా.
పోనీ ఆ సంతకం నేను పెట్టనా?
ఆడగాలే పడదు, చీర వాసన అసలే పడదు.
శ్రీమన్నారాయణ ఏమయ్యా చక్రధర్రావు, ఈ రోజు లేట్ శ్రీమన్నారాయణ బ్యాంక్ కరెక్ట్ టైంకి వచ్చేసాడు కదా?
అవును సార్.
అందుకనే నా కొంప మునిగింది.
ఏమయ్యా లేట్ శ్రీమన్నారాయణ?
నమస్కారం సార్.
నిజం చెప్పు, ఈ రోజు నువ్వు బ్యాంక్ కరెక్ట్ టైంకి వచ్చేసావు కదూ?
సార్ మీరు ఎలా కనిపెట్టారు సార్?
ప్రొద్దున్నే లేచి పిల్లి మొహం చూశాను, ఆ తర్వాత మా ఆవిడ మొహం చూశాను. బ్యాంకుకి బయలుదేరుతుంటే ద్వారబంధాన్ని గుద్దేశాను. బయటకు వచ్చి బయలుదేరుతుంటే స్కూల్ పిల్లాడు సైకిల్ మీద వచ్చి గుద్దేశాడు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, నువ్వు ఈ రోజు బ్యాంక్ కరెక్ట్ టైంకి వచ్చేసి ఉంటావని. అనుకున్నంత పని చేసేసావు. అసలు నిన్ను ఏడితను శ్రీమన్నారాయణ బాబు, లేట్ శ్రీమన్నారాయణ. ఏమైపోయాడు బాబు? లేట్ శ్రీమన్నారాయణ,
సార్ నేను ఇక్కడున్నాను సార్.
ఎక్కడున్నావయ్యా మహానుభావ?
సార్
ఇందాక నేను పైకి వెళ్ళినప్పుడు నువ్వు పైన లేవు, ఎక్కడికి వెళ్ళావు?
మీరు పైన ఉన్నప్పుడు కింద ఉన్నాను సార్.
కింద ఏం చేస్తున్నావు?
ఈ బ్రా ఈ ఫైల్ చూస్తున్నాను సార్.
టేబుల్ కింద కూర్చొని ఫైల్ చూస్తున్నావా?
నేను ఇవాళ త్వరగా వచ్చేసాను కదా సార్, మీకు మొహం చూపించలేక అందుకే బల్ల కింద కూర్చున్నాను సార్.
నీ మొహం కాదయ్యా, ఈ రోజు నుంచి మీ అందరికీ నా మొహం చూపించకుండా అయిపోయిందయ్యా.
ఏమైంది సార్ ఇంత అందమైన మొహానికి?
నువ్వు ఆఫీసుకి కరెక్ట్ టైంకి వచ్చిన శుభ సందర్భంలో నాకు నల్లమల అడవులకి ట్రాన్స్ఫర్ అయిపోయిందయ్యా.
ట్రాన్స్ఫరా?
శబ్బాస్రా బాలచంద్ర, పులి మనవడు అని పెంచావు. ఎయ్ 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 ఎయ్, ఇక ఆగు, నువ్వు ఎగేసావు.
తాతయ్య వచ్చాడు ఆ పెట్టి దొంగ.
అగే
ఆగు.
అడ్డమైన పెట్లు మార్చడానికి నేనేమన్నా మీలాగా స్టూవర్ట్పురం దొంగ అనుకుంటున్నారా?
ప్లాట్ఫామ్ ఏమన్నా? మేము స్టూవర్టుపురం దొంగలమా?
ఏమిటి నే ప్లాట్ఫామా? యాక్సిడెంట్ అయిన రైలు బోగి కేసు నువ్వును.
ఇదిగో ఇదిగో ఆ ప్లాట్ఫామ్ కూతలే వద్దండి. స్టేషన్ లో మా పెట్టి మార్చేసి ఆ సాకుతో మా ఇంటికి రావాలని ప్లాన్ వేసావా? నీ జిమ్మిక్స్ నాకు తెలుసులే వాయ్.
జిమిక్సా? నావి జిమిక్సా?
అయ్యో అబద్ధం పాపం.
నిన్ను
స్టేషన్ లో, కూరగాయ మార్కెట్ లో, సిటీ బస్సుల్లో ఆడవాళ్ళ వెనక చేరి చేతులు గీరి కాళ్ళ తొక్కే నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూశాను.
అబ్బో, నీ చేతులు గీరటానికి నీ కాళ్ళు తొక్కటానికి నేను జగదేక వీరుణ్ణి. నువ్వు కాకినాడ తిరుపతి ప్యాసింజర్ దిగి వచ్చిన అతిలోక సుందరివి. మామిడి తండ్రి మొహం నువ్వును.
వినిపించిందమ్మా. ఏం బాబు, మా అమ్మాయికి ఏం తక్కువ?
ఆ మీ అమ్మాయి ఒక శ్రీదేవి, నువ్వు మీసాలు పెట్టుకుని అనుపమ్ ఖేర్వి.
అబ్బబ్బా, వెధవ పెట్టి కోసం ఎందుకు ఇంత గొడవ? ఆయన పెట్టి ఆయనకి ఇచ్చేసి నీ పెట్టి నువ్వు తీసుకో.
పెట్టి తీసుకొచ్చావు, బాగానే ఉంది బాబు. కానీ ఇందులో గూడ్స్ ఉన్నాయో లేదో చూడమ్మా.
గూడ్స్, రైలు, విమానాలు ఏమీ లేవు. నలిగిపోయిన బ్రాసరీలు, ఉతకని జాకెట్లు, ఇస్త్రీ చేయని లంగాలు లాంటి చెత్త తప్ప.
అదిగో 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 ఆ డబుల్ మీనింగ్ మాటలే వద్దనేది.
ఆహా, డబుల్ మీనింగ్ మాట్లాడాల్సినంత విషయం విశేషాలు నీ దగ్గర ఏమీ లేవమ్మా.
ముందు ఆ పెట్టె లోపలికి తీసుకెళ్ళి అన్ని ఉన్నాయో లేదో చూడమ్మా. అందరూ మనలాంటి వాళ్ళు కాదు.
సుందరి నువ్వురా.
ఏమిటాయనా అటు ఎడుతున్నావేమిటి?
ఆ మా ఇంటికి.
నీ ఇల్లా? ఓరి నాయను, వెతికెతికి నీ పక్కన చేరావా తండ్రి మేము?
ఏ ఆగు, ఎక్కడికి?
ఏయ్, బాత్రూమ్కి వెళ్తుంటే వెనక పడతావంటే సిగ్గు లేకుండా.
నీ వెనక ఎవరు పడ్డారు? ముందు నేను వెళ్ళాలి. Engine first, bogie next.
Mister, ladies first.
ఏంటి లేడీస్ ఫస్ట్? ముందు నేను లేచాను, నేను వచ్చాను, ముందు నేనే స్నానం చేయాలి. అవతల బ్యాక్ టైం అవుతుంది.
ఏయ్, అవన్నీ కుదరవు, తప్పుకో, నాకు అసలు అర్జెంట్ పనుంది.
ఏమిటి పని? స్నానం చేసి చీపులో ఉన్న పుల్లలన్నీ పీకి లెక్క పెట్టాలా? కుక్కర్లో పప్పేసి పప్పులో ఉప్పేసుకునే దానివి నీకేంత తొందర ఉంటే బ్యాంక్ వెళ్ళేవాడిని నేనెంత తొందరపడాలి?
ఏయ్, మేడం మీద గోడ చూడు.
అనుకున్నా ఇలా జరుగుతుందని ముందే అనుకున్నా. బొక్కలో దూరే దొంగ ఫ్యామిలీకి బాత్రూమ్ తలుపో లెక్క.
అబ్బని తీయని దెబ్బ
రే డింగిరి, ఏమిట్రా పాటలు?
What mister?
మీ పిన్ని పెద్ద ఎంఎస్ సుబ్బలక్ష్మి అనుకుంటోందా? ఓ తెగ పాడేస్తోంది. అది బాత్రూమా రికార్డింగ్ థియేటరా? ఆ గాడిదని ఆపమనరా.
మా పిన్నినే గాడిదంటావా? ఇయ్యా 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 యా.
ఏంట్రా అంకుశం బులిరామిరెడ్డి అనుకుంటున్నావా? చార్మినార్ సెంటర్ లో పెట్టి కొడతా.
నమస్తే గురు.
నమస్తే. అదేంట్రా ఇంకా రాలేదు? దాని సంగతి కూడా చెప్తా. అమ్మా బాత్రూమ్ సుందరి, త్వరగా బయటకొస్తావా నీళ్లు పోయమంటావా? One two three. నువ్వు మళ్ళీ స్నానం చేయి.
శ్రీమన్నారాయణ, కొత్త మేనేజర్ వస్తారని తెలుసు కదా, ఈ పూట కూడా లేటుగా రావాలా?
కొత్త మేనేజర్ నన్ను అడిగారా?
అడగరా మరి, నువ్వు రాగానే వచ్చి కనబడమని ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి.
కొత్త మేనేజర్ పెట్టి చివాట్ల టిఫిన్ తినరా, బయటికెళ్ళి టీ తాగొచ్చు.
సారీ కొత్త మేనేజర్ గారు, నేను లేటుగా రాకూడదని ఎంతో ట్రై చేశాను. కానీ మా ఇంటి పక్క పోర్షన్లో స్టూవర్ట్పురం దొంగల్లాంటి రాక్షసి మూక ఒకటో చేరింది. వాళ్ళలో ఓ పిల్ల రాక్షసి ఏదో పెద్ద పుల్లలు పీకే పనున్నట్టు నీ బాత్రూమ్కి వెళ్తుంటే నన్ను నెట్టేసి బుడుంగుమని లోపలికి దూరింది. దూరింది ఆ అని లేడీ గాడిదలా ఒకటే పాటలు. ఎంతసేపటికి బయటికి రాదు. తోమి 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 ఏమి తోమిందో, ఉన్నదేమో ఇంత ఫేసు ఇంత బాడీ.
ఇంత ఫేసు
ఇంత కాదు, ఇంత.
ఏమిటి? నేను చీపుర్లో పుల్లలు పీకుతానా?
చీ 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 చీ.
నేను ఆరి పాడతానా?
చా చ చ చ చ.
ఆఫీస్కి లేటుగా రావడమే కాకుండా అడ్డమైన కూతలు కూస్తావా నువ్వు?
నేను లేటుగా వస్తాను కానండి, వర్క్ లో మాత్రం చాలా సిన్సియర్ అండి.
ఆహా,
మీరు కావాలంటే నా ఫైల్స్ అన్ని చూస్తారా?
పో, మొత్తం ఫైల్స్ అన్ని తీసుకురా. ఏమైనా సరిగ్గా లేకపోవాలి ఆఫీస్లోంచి తీసి సైకిల్ స్టాండ్ లో వేస్తాను.
అంతే అంతే మేనేజర్ గారు, అంతే.
జలపాతం, వెళ్ళి శ్రీమన్నారాయణ ఫైల్స్ అన్ని తీసుకురా.
చూడండి మేడం, బాగా చూడండి, ఈ ఏడాది నా వర్కింగ్ ఫైల్ ఎంత సిన్సియర్గా, ఎంత పగడ్బందీగా, ఎంత ప్లాన్డ్గా, ఏ పాయింట్ ఎక్కడ పెట్టాలో, ఏ పాయింట్తో ఎక్కడ కొట్టాలో అన్నీ కరెక్ట్గా నోట్ చేశాను.
చూడండి మిస్టర్, చూసి చెప్తాను.
చూడండి, మీరే నోరు తెరుస్తారు.
మిస్టర్,
ఏమిటిది?
అదే నేను అడుగుతున్నాను, ఏమిటిది?
బ్రాసరీ కదా, ఇక్కడికి ఎలా వచ్చింది?
ఆ ప్రశ్న నేను అడగాలి.
అది మీదే. ఆ వేళ పెట్టె మారింది కదా, అప్పటిది. ఏమిటో ఎవరి బ్రా ఎవరికి చేరాలో వాళ్ళకే చేరింది. సర్ప్రైజ్ కదా మేడం.
Shut up! ఇదేనా నీ పనితనం? ఇదేనా నీ సిన్సియారిటీ?
సారీ మేడం, నేను అనుకున్నా, మీ మొహం చూడగానే అనుకున్నా నా టైం బాగాలేదని. ఈవేళ వారఫలాల్లో కూడా అదే రాశారు.
ఏమని రాశారు? ఫైల్లో బ్రా దొరుకుతుందని రాశారా?
ఆ బ్రాలు లంగాలు అనంత క్లియర్గా రాయలేదనుకోండి, కానీ
Don't talk. నువ్వు హనుమంతుడి వేషం వేసుకున్న మన్మథుడు అని నాకు అప్పుడే అనుమానం వచ్చింది.
ఆహా, ఏం వర్ణించారు మేడం మీరు తెలుగులో లిట్టా.
లిట్టా ఫట్టా. ఈ ఫైల్ చూడగానే నీ సిన్సియారిటీ ఏమిటో తెలుస్తోంది. మరొక్కసారి ఇలాంటి పొరపాటు జరిగిందంటే నీ ఉద్యోగం ఇక్కడ కాదు.
తెలుసు మేడం, సైకిల్ స్టాండ్. వస్తా మేడం.
నాదా ఏమో.